సంగారెడ్డిలో HMS మరియు గద్దర్ గళం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. HMS రాష్ట్ర కార్యదర్శి ఈశ్వర్ ప్రసాద్, గద్దర్ గళం ఫౌండర్ చైర్మన్ కొల్లూరి సత్తయ్య ఆధ్వర్యంలో కార్మికుల ప్రాణాలను హరిస్తున్న ఫార్మా కంపెనీల విధానాలను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాల, ప్రజా సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు కొత్తగొల్ల శేఖర్, నరసింహారెడ్డి, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
पूरा इसका खिलाफ में आवाज उठाने के लिए एक एंटी एक्शन प्रोग्राम मेनली बात करने के लिए मैं हमारा गद्दर अन्ना का गलम, that is the Gaddar మాట్లాడదాం. బయట దుర్ఘటన జరిగి ఇన్నేళ్ళైనా 700 మంది ప్రాణాలు పోయినా ఏరియా మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇంతవరకు వాడు సింపుల్ గా ఫ్లైట్ లో దిగి మళ్ళీ ఫ్లైట్ లేకపోయిండు కార్పొరేట్ ఎండి పరిస్థితి ఈ కంపెనీ యజమాన్యం కల్పించింది. దీనికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు అట్లాగంటే 60-40 లక్షలు ఇచ్చి కాంప్రమైజ్ చేసిండు. ఇంకో చోట పోతే ఇంకో కాంప్రమైజ్ రాసులు పోతున్నాడు. యాడనో ఇది బాధాకరం. దీని మీద HMS తీవ్రంగా ఖండిస్తుంది. HMS రాష్ట్ర
యాజమాన్యాలు తీసుకోవాల్సినటువంటి మెజర్మెంట్స్, సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోకపోవడం వల్ల ఇటీవల జరిగిన ఒక సర్వే ప్రకారం తేలింది ఏంటంటే సుమారు ఒక ఈ 5-10 ఏళ్ల కాలంలో 650 మంది కార్మికులు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రతినిత్యం ఎక్కడ ఏ ఫ్యాక్టరీలో ఏం పేలుతుందో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు
161 మంది ఉండాలని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏమంటారు, 90 మంది రానే రాలేదు అంటున్నారు. ఈ రోజు ఏంటంటే తెలుసా, వాళ్ళు ఏదైతే జనరల్ షిఫ్ట్లో వచ్చేవాళ్ళు 20 మంది ఒక 10 నిమిషాల ఏదైతే వెహికల్ లేట్ కావడం వల్ల ఆ 20 మంది బతికారు, లేకపోతే ఆ 20 మంది కూడా చనిపోయే వాళ్ళే. ఈ ఒక్కటి ఈ రోజుల్లో ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే అపార్ట్మెంట్ చుట్టూ కూడా
జోహార్లు చనిపోయిన.
ప్రమాదంలో చనిపోయిన కార్మికుల గురించి మరి ఈరోజు సమావేశం మరి వివిధ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలతోని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన అధ్యక్షుడు ఈశ్వర్ ప్రసాద్ అన్న గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ఎంఆర్ఎఫ్ కార్మికుల తరఫున, మా యొక్క కేటీఎస్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
కలెక్టరేట్కి కానీ గవర్నమెంట్కి కానీ మంచి గద్దర్ గళం అన్న వాళ్ళు సపోర్ట్తో మనం ముంగడికి వెళ్తే మాత్రం కొంచెమన్నా కార్మికులకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. న్యాయం జరిగేంత వరకు ఇట్లా ఇప్పుడు జరిగిపోయిన దానికి రేపు పొద్దున జరగకుండా ఉండడానికి ఇట్లా మనం కొంచెమంతా సపోర్ట్ చేసిన వాళ్ళం అయితే అవుతామని చెప్పేసి ఆశిస్తూ.
Where is your safety officer అన్నాడు రాజు. Where is your GM అన్నాడు రాజు. ప్రమాదం జరిగిన తర్వాత సహజంగా అప్పటికే నాలుగో రోజు ఐదో రోజు అనుకుంటా ఆయన విజిట్ చేసి, ఎక్కడ మీ సేఫ్టీ మేనేజర్, ఎక్కడ మీ జనరల్ మేనేజర్, ఎక్కడ మీ ఎండి అన్నాడు.
అక్కడ మంత్రి గారు కూర్చున్నారు, ఇక్కడ కార్మిక మంత్రి గారు కూర్చున్నారు, ప్రభాకర్ గారు కూర్చున్నారు, ఇక్కడ కలెక్టర్ గారు కూర్చున్నారు.
ఉత్కారేషన్ అరే ఒక నిమిషం నా పర్సనల్ అభిప్రాయం ఈ అయితే జరిగినప్పుడు ఎవరున్నారనేది చూడకుండా కొట్లాడడం సంఘాల బాధ్యత, కార్మికుల బాధ్యత అన్న సెకండ్ ఒపీనియన్ లేదు.
మీరేమి మాట్లాడతారు? ఒక మాట మాట్లాడండి ప్రసాద్ గారు.
సో ఇప్పుడు ఈ ఘటన మీద అంతమంది చచ్చిపోయారు. ఫ్యూచర్లో ఏ ఫార్మా కంపెనీ
జరగగానే ఒక వారం రోజులు అయింది, ఇప్పటికి మరి 10 రోజులు దాటిపోతుంది. దాటిపోయినా కూడా ఇక్కడ ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి మేనేజ్మెంట్తో ఇప్పిస్తామని. కార్మికులు భయాందోళనలో ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. మరి వాళ్లకు ప్రజా సంఘాల తరఫున కానీ వివిధ ట్రేడ్ యూనియన్ సంఘాల తరఫున కానీ ఒక హామీ జరగాల్సిన మాకేమైనా అన్యాయం జరిగితే మేము మా ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, మాకు సర్వ సమాజం ఉంది అనేటటువంటి ఒక ధైర్యం వాళ్ళకి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇమ్మీడియట్లీ విశ్వప్రసాద్ ఫోన్ చేసి అన్న ఇట్లా అక్కడ కూర్చుందాం అని చెప్పేసి నేను పసుపురి గారు మేము కూర్చొని గద్దర్ గలం తరఫున ఒక నిరసన ప్రదర్శన జరగాలి. ఈ నిరసన ఎలా ఉండాలంటే ప్రభుత్వాన్ని కన్ను తెరిచేలా ఉండాలి, యాజమాన్యుల కన్ను తెరిచేటటువంటి పరిస్థితుల్లో ఉండాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగితే ఇలాంటి పనిష్మెంట్ వస్తుంది అనేటువంటి.
ఒక ట్రేడ్ యూనియన్ స్ఫూర్తితో గద్దరన్న సమాజ మార్పు కోసం ఆరాటపడ్డాడు. HMS సమాజం సోషలిజం రావాలని మనస్ఫూర్తిగా భావించే సంఘం. ఈరోజు ఈ సిగాచి అనే పరిశ్రమలో బ్లాస్టింగ్ వల్ల 37 మంది ప్రాణాలు కోల్పోయి 9 మంది ఆచూకీ తెలియకుండా క్షతగాత్రులు ఎంతోమంది ఇంకా చికిత్స పొందుతూ ఉన్నారు. ఇట్లాంటి తెలంగాణ జిల్లాలో గల 4000 ఫార్మా కంపెనీల్లో అనునిత్యం జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటి వరకు 800 ఇన్సిడెంట్లు దేశవ్యాప్తంగా జరిగినాయి. మన జిల్లాలో కూడా నెలకు 7 రోజులకు ఒకటి జరుగుతూ ఉన్నది యావరేజ్ తీస్తే. కాబట్టి ఎందుకు ఇది జరుగుతున్నాయి అంటే మన స్టేట్ చీఫ్ సెక్రటరీ రిపోర్టు ఆధ్వర్యంలో కమిటీ ఏమి ఇచ్చిందంటే వీళ్ళెవరు కూడా సేఫ్టీ నిబంధనలు పాటించట్లేరు, అట్లాగే మిషన్లు అవుట్డేటెడ్ మిషన్గా పనిచేస్తున్నారు, అలారం లేదు, అట్లాగే ఎంత కలుపుతున్నారు ఏం కథ అనేది పర్యవేక్షణ లేదు. దానివల్ల ఈ ప్రాసెసింగ్ ప్రాబ్లం వల్ల రియాక్టర్ కాదు ఇది పేలింది, మొత్తం యూనిటే వెళ్ళడం వల్ల 3 అంతస్తులు కూలి పడిపోయింది. కాబట్టి పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. కాబట్టి ఎందుకు జరుగుతున్నాయి అసలు ఫార్మా కంపెనీలు అంటే 2018-20 లోపల గత రాష్ట్ర ప్రభుత్వం 2019 జీవో నంబర్ 19 265 జీవోలో ఈజీ డూయింగ్ బిజినెస్ అనే పేరుతోటి అసలు ఇన్స్పెక్షనే తీసేసింది. దాంతో pollution control board, labour department, factories inspector board కూడా విజిట్ చేయకుండా చేసేసారు. థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ అంటే వాడు నచ్చిన వాడు ఆ బ్రోకర్ వచ్చి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ తోటి మొత్తం కంపెనీలు నడుపుతున్నారు. దీనివల్ల ఈ విధ్వంసాలు జరుగుతున్నాయి. కాబట్టి 14 నాడు అన్ని ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలు, దళిత సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి పెడుతున్నాం. జిల్లా మంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మొత్తం ఆ జీవోను రద్దు చేయాలి. 265 అట్లాగే 19 జీవోను రద్దు చేసి మొత్తం అన్ని ఇన్స్పెక్షన్లు జరగాలి. అధికారుల పర్యవేక్షణ లోపల రిపోర్టు నివేదికలు ఇవ్వాలి. థర్డ్ పార్టీ అనేది తీసేయాలి, ఆ జీవోను రద్దు చేయాలి. అట్లాగే ఫార్మా కంపెనీలో సేఫ్టీని ఎన్ష్యూర్ చేయాలి. అట్లాగే ఈ కంపెనీలలో కార్మికులకు జరుగుతున్న అన్యాయం మన ఎంఆర్ఎఫ్లో చూసి.